కార్తీకమాసంలో 27వ రోజు. ఆ రోజు అయితే సోమవారం పడింది, ఇంకొంచెం స్పెషల్ కదా, లాస్ట్ సోమవారం కనుక కొంచెం ఎర్లీగా లేచి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో దీపం పెట్టేసుకున్నాను. ఇదైతే నా లాంగ్ బ్యాక్ ఒక 5-6 ఇయర్స్ ముందు తీసుకున్న ఫ్రాక్ అనమాట. 10th start అవ్వకముందు తీసుకున్నా. ఆ లాంగ్ ఫ్రాక్ అప్పట్లో 1700 వేస్ట్ అయిపోయింది అనిపించింది మనీ. అదంత ఫిట్టింగ్ కూడా నాకు బాగా అనిపించలేదు. కానీ ఇప్పుడైతే అది లూజ్ అయిపోయింది ఫ్రాక్. ఇంకా దానికి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకుని మేనేజ్ చేశాను అనమాట. ఇంకా కొండకు వెళ్తామని చెప్పాను కదా, కొండకు వెళ్ళి అక్కడ తెప్పలు వదిలేసాం ముందు కింద కోనేటిలో. దీపాలు వదిలిన తర్వాత పైకి వెళ్ళి అక్కడ దీపం పెట్టాను. దర్శనం అయితే బాగా జరిగింది. కొంచెం రష్గా ఉంది కానీ బాగానే జరిగింది దర్శనం. ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చేసరికి 6 అయిపోయింది. 6-6:30కి అప్పుడప్పుడే కొంచెంగా సూర్యుడు వచ్చి ఎంత బాగుంది కదా వాతావరణం అయితే. ఇంక ఇంటికి వచ్చాక డ్రెస్ మార్చుకుని ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను, టమాటా రైస్. లంచ్లోకి అయితే ఎప్పట్లాగా పప్పుచారు, బంగాళదుంప ఫ్రై పెట్టేశాను. ఇంకా లంచ్ అయితే ఫినిష్ చేశాక రైస్ తీసుకుని ఈవినింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేశాను.